గ్లోబల్ స్టార్ అనిపించుకున్నప్పటి నుంచి రామ్ చరణ్ కి కష్టాలే మొదలయ్యాయి. ముందు ఆచార్యతో పంచపడింది, తర్వాత గేమ్ చేంజర్తో రెండేళ్ల వృధా అవటమే కాదు, కెరియర్లో మర్చిపోలేని పంచ్ ఇచ్చింది. ఇలాంటి టైంలో పూర్తిగా పెద్ది మీదే ఆశలు పెట్టుకున్నాడు. ఒకవైపు anti fans hattrick flop confirm అంటున్నారు, మరోవైపు మరో రంగస్థలం పాన్ ఇండియాని షేక్ చేస్తుందని ఫ్యాన్స్ అంచనా వేసుకుంటున్నారు. సరిగ్గా ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సీన్లోకి వస్తున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. బుచ్చిబాబుని చరణ్ దగ్గరికి పంపించింది తనే. ఈ ప్రాజెక్టు సపోర్టుగా నిలవబోతుంది కూడా తనే. ఇంతకీ ఎందుకు ఎన్టీఆర్ పెద్ది కోసం ఒకటి కాదు మూడు నాలుగు అడుగులు ముందుకేశాడు? డ్రాగన్ మూవీతో బిజీ అయిన తను ఏ రకంగా పెద్ది మూవీకి సపోర్ట్ చేస్తున్నాడు? Have a look.
Rowdy star Vijay Deverakonda Arjun Reddy hit తర్వాత రెండు హిట్లతో దూసుకెళ్లాడు. తర్వాత ఏమైంది? లైగర్ నుంచి ఫ్యామిలీ స్టార్ వరకు ఫ్లాప్స్తో అడ్రస్ గల్లంతు. తనతో పోలిస్తే సీనియర్ కమ్ మెగా ఫ్యాన్స్ ఉన్న చరణ్కి అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి ఉండదు. కానీ ఇప్పుడు తనతోనే చరణ్కు పోలిక తప్పదు. ఎందుకంటే చరణ్ టాలీవుడ్కి మెగా పవర్ స్టార్, అదే పాన్ ఇండియా మాత్రం ఫ్రెష్ గ్లోబల్ స్టార్. సో అక్కడ ట్రిబుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ పడింది కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో తనకు మార్కెట్ క్రియేట్ అయింది. అచ్చంగా సౌత్తో రౌడీ స్టార్ ఫోకస్ అయినట్టు. సో ఒక్క హిట్తో వచ్చిన పేరు నిలబడాలంటే మరో రెండు మూడు హిట్లు అవసరం. అవి లేకనే విజయ్ దేవరకొండ అడ్రస్ గల్లంతైంది. అచ్చంగా ఆచార్య, గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా ఫ్లాప్స్తో ఆ మార్కెట్లో చరణ్ అడ్రస్ కూడా గల్లంతయ్యేలా ఉంది. అలా జరగకూడదంటే పెద్ది పెద్దగా ఆడాలి. పడ్డ పంచులను, పెద్ద గాయాలను పెద్ది వసూళ్లే చికిత్స చేయాలి. టీజర్ పేలింది, టైటిల్ అదిరింది, కానీ కంటెంట్ కోట్లు కురిపిస్తుందా లేదా అనేది ట్రైలర్కి వచ్చే బజ్తో కొంత, ప్రీ రిలీజ్ బిజినెస్తో మరికొంత అంచనా వేయవచ్చు. అయినా ఈ సినిమాకు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అతివీర భయంకరంగా సపోర్ట్ ఇస్తున్నాడు. నిజానికి ఈ కథ ఎన్టీఆర్ చేయాల్సిందే, కానీ ఈ మూవీలో పాత్ర కోసం తను కనీసం పన్నెండు గెటప్పులు, తన లుక్స్ మార్చుకోవాల్సి వస్తుంది. అప్పటికే వార్ టూ, డ్రాగన్ ప్రాజెక్టులకు కమిట్ అయిన ఎన్టీఆర్ అలా పెద్ది ప్రాజెక్ట్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టే ఆ కథని చరణ్ దగ్గరికి పంపించాడు. సో ఇప్పుడు పెద్ది మూవీ ప్రమోషన్ కోసం తన ముందడుగు వేసేలా ఉన్నాడు. ఇందులో ఓ స్పెషల్ రోల్ కోసం బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్ లేదంటే రణ్వీర్ సింగ్ని తీసుకోవాలనుకున్నారు. కానీ సీన్లోకి ఎన్టీఆర్ వచ్చాడట. తను గెస్ట్గా ఆ స్పెషల్ రోల్ చేయబోతున్నాడట. అది కన్ఫర్మ్ అయితే పెద్దికి ట్రిబుల్ ఆర్ రేంజ్ వైబ్స్ రావటం ఖాయం. దీనికి తోడు రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన హీరోగా తన సెంటిమెంట్ చరణ్కి లగ్గా మారుతుందనే సెంటిమెంట్ల ప్రచారాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా చరణ్ కోసం ఎన్టీఆర్ ఒకటి కాదు రెండు అడుగులు ముందుకేశాడు. సెట్లో అడుగు పెట్టబోతున్నాడు.